నేను మొట్టమొదటి నుండి చెప్తున్నా, అమరావతి గ్రోత్ అవడానికి 50-70 ఏళ్ళు పడుతుంది, విశాఖ డెవలప్ కావడానికి 15-20 ఏళ్ళు పడుతుంది. లైక్ హైదరాబాద్, బెంగళూరు, చెన్నై. బట్ గ్రోత్కి సంబంధించి ఒక క్లారిటీ ఉండాలి. ఇప్పుడు ప్రభుత్వం కూడా అదే ప్రిపేర్ చేస్తుంది. అమరావతి విషయంలో ఇప్పుడు క్వాంటమ్ వ్యాలీ మొన్నటిదాకా 25 అంతస్తులు 50 అంతస్తులు భవనాలు అన్నటువంటి లెక్కలన గ్రాఫిక్స్ వచ్చినాయి. ఇప్పుడు స్పష్టతనిస్తూ 2 అంతస్తులు క్వాంటమ్ వ్యాలీ. అట్లాగే మిగతాది ఏమైనా విద్యా సంస్థలు వస్తే ఓకే, స్టార్ హోటళ్ళు కొన్ని కొన్ని అలా నడుస్తాయి. ఒకప్పుడు పక్కా పల్లెటూరుగా ఉన్నటువంటిది మేబీ రేపటి ఎలక్షన్స్ టైంకి మంగళగిరి స్థాయికి చేరచ్చేమో. ఆ తర్వాతకి గుంటూరు స్థాయికి రావడానికి కనీసం 15 ఏళ్ళు పడుతుంది. అది కూడా గుంటూరు, విజయవాడ జనం అక్కడికి వెళ్ళడానికి అవకాశం ఉంటే. ప్రధాన అడ్డంకి ఏంటంటే ఇప్పటికే కోట్ల రూపాయల విలువైన భూమి. గుంటూరులో కోటి రూపాయలతో ఒక అద్భుతమైన ఇల్లు కొనుక్కోవచ్చు. అమరావతిలో కోటి రూపాయలతో స్థలం కొనుక్కోగలుగుతాం. ఇల్లు కట్టుకోవడానికి ఇంకో 2 కోట్లు అవుతుంది. స్టార్టింగే కోట్లలో పలికితే ఎందుకు వస్తారు? ఎవరు వస్తారు? పోనీ ఇదేమన్నా హైదరాబాద్, చెన్నై, బెంగళూరు కంటే ఎక్కువ అంటే కాదు. అక్కడ ఈ రేట్లలో చక్కటి భవనాలు వస్తాయి హైదరాబాద్లో, వీటిల్లో హైదరాబాదు, చెన్నై, బెంగళూరులో అక్కడ 1 కోటి రూపాయలు పెడితే ఒక ఇల్లు కొనుక్కుని అద్దె 30,000 నుంచి 40,000 తక్కువకు రాదు. అట్లాంటప్పుడు అది వదిలేసి ఇక్కడ ఎందుకు పెడతారు? ఓ పక్కన కేంద్ర నిధులు తగ్గుతున్నాయి, వివిధ పథకాల నుంచి కేంద్రం తప్పుకుంటోంది, రెండో పక్కన జిఎస్టీ డౌన్ ఉంది, ఇంకోవైపున సంక్షేమ పథకాలు ఎప్పటికీ అమలు చేయలేక చేతులు ఎత్తేసినటువంటి పరిస్థితి. లైక్ మహిళలకి 1500, నిరుద్యోగ భృతి, 50 ఏళ్లకి పెన్షనే పక్కన పెట్టేశారు. మరి ఎట్లా సాధ్యమవుతాయి? వాటికే డబ్బులు లేవు. అట్లాగే ఫస్ట్ ఏడాది అన్ని పథకాలు ఆపేసుకున్నటువంటి పరిస్థితి. బాబు గారిని ఇబ్బంది పెట్టినా చేయగలిగేది ఏం లేదు. అక్కడ దాపేసి ఇక్కడికి తేవడం అసాధ్యం. గూగులోడు ఇక్కడ ఎందుకు పెట్టలేదు, కాగ్నిజెంటోడు ఇక్కడ ఎందుకు పెట్టలేదు, మైక్రోసాఫ్ట్ ఇక్కడ ఎందుకు పెట్టలేదు అంటే పెట్టడు. వాడికి ఎక్కడ కావాలో అక్కడే పెట్టుకుంటాడు.